ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు వందనములు, మీకు శుభం కలుగునగాక. దేవుడు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఒక వ్యక్తితో నడవడం మొదలు పెడితే, నీవు నేను ఆయనతో సహవాసం చేయటం మొదలు పెడితే ఎన్ని విచిత్ర కార్యాలు జరుగుతాయి. చాలాసార్లు తెలుగులో సామెత ఉంది, 6 నెలలకు వీళ్ళు వాళ్ళు అవుతారు అని. కానీ నువ్వు దేవునితో నడిచినా, దేవుడు నీతో నడిచినా ఊహకు మించిన ఘనకార్యాలు జరుగుతాయి. మరొకసారి ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేయడానికి సంతోషిస్తున్నా. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునితో నడవడం మొదలుపెట్టి ఆయన నీతి మార్గంలో ఆయన అడుగుజాడలు అడుగులు వేస్తూ సాగాడండి. 105వ కీర్తనలో చాలా తేటగా 21వ వాక్యం, ఇష్టప్రకారముగా అతడు తన అధిపతులను ఏలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానిగాను, యావదాస్తి మీద అధికారులుగాను అతను నియమించాను. విన్నారా? దేవునితో నీవు నడిస్తే, దేవుడు నీతో నడిస్తే, ఆయన వాక్యపు వెలుగులో నీవు అడుగులు వేస్తే ఆయన నిన్ను ఏ స్థాయిలోంచి ఏ స్థాయిలోని తీసుకుని పెడతాడు అక్కడ రాయబడింది. పెద్దలకేమో బుద్ధి చెప్పేట్టుగా నిన్ను వాడుకుంటాడు. నీ ఇంటికి నువ్వే యజమానుడిగా ఉండేట్టుగా కృప చూపుతాడు. ఆ మాట ఆశ్చర్యంగా లేదు. ఇంటికి ఇంటి యజమానుడే ఉండాలి. కొంతమంది ఇళ్లలో ఆ ఇంటి యజమానుడు యజమానుడిగా ఉండడు. ఇవన్నీ మనం గమనిస్తున్నాంగా. తర్వాత యావదాస్తి మీద అధికారిగా తను నియమించాడు. ఆస్తి మీద అధికారిగా ఉంటావు, ఇంటికేమో యజమానిగా ఉంటావు, పెద్దలకేం బుద్ధి చెప్పేవాడిగా ఉంటావు, అధిపతులు ఏలేవాడిగా ఉంటావు. మరి ఇంత ఆధిక్యత నీ చదువు వలన కాదుగా. నువ్వు దేవునితో పవిత్ర జీవితంలో నడవడం, ఆయన మార్గంలో అడుగులు వేయడం, దేవునిని పోలి నడుస్తూ నీ జీవితంలో రోజు శుద్ధీకరణ చేసుకోవడం, పాపాన్ని, శాపాన్ని, అపవిత్రతను, లోక సంబంధమైన సాంగత్యాలను, దేవునికి ఇష్టం లేని ఏదైనా సరే అది విడిచి నిన్ను నువ్వు శుద్ధి చేసుకోగలిగిన ఎడల ఆయన నీ స్థాయిని మార్చడానికి ఇష్టపడతాడు. మనం చాలాసార్లు దేవుని దగ్గర, అయ్యా నా స్థితి మార్చవా, నాకు ప్రమోషన్ దయచేవా, జనములలో గుర్తింపుగాను, ఆస్తిపరుడుగాను, ఆరోగ్యం కలిగిన వాడు, మంచి బోధకుడుగాను నేను ఉండాలి అని మనం చాలాసార్లు ఆశపడతాంగా. మన దేవుడు అన్యాయస్తుడు కాదుగా, ఎవరినైనా ఆశీర్వదించగలిగిన వాడుగా. ఈ కీర్తనాకారుడు ఒక రాజును గురించి చెబుతూ అంటాడు కదా, ఈ విధమైన ఆధిపత్యాలన్నీ అతను కలుగు చేశాడు. అతను ఇంతకీ ఎవరయ్యా అంటే దేవుని హృదయానికి సరిపోయినవాడు. ఒక్క మాట దగ్గర ఆగి మీరు వ్యక్తిగతంగా మనుషులకు సరిపోయేట్టుగా ప్రవర్తిస్తున్నారా, దేవుని హృదయానికి సరిపోయేట్టుగా ప్రవర్తిస్తున్నారా? మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఒకరు చెప్పనక్కర్లా వాక్యం అర్థం లాంటిదిగా.
నిలబడితే దిద్దుతుందిగా. మరి ఏ రోజైనా నా స్థాయి ఎందుకు మారటంలా, నేను ఎందుకు వర్ధిల్లటంలా, నేను ఎందుకు దీవెనకరంగా ఉండలేకపోతున్నాను అని ఆలోచన వచ్చినప్పుడు నేను దేవుని హృదయానికి సరిపోయిన వాడిగా ఉన్నానా లేదా? ఆయన హృదయానికి ఎప్పుడు సరిపోతా? ఆయన విశ్వాసాన్ని కోరుకుంటాడు. విశ్వాసం లేకుండా ఎవ్వడూ దేవునికి ఇష్టడుగా ఉండడు. అంటే నీ విశ్వాస జీవితం ఆయనకి ఇంపు పుట్టించాలి, ఇష్టం పుట్టించాలి. రెండవది, నువ్వు చేసే ప్రార్థన ఉంటుంది. ఆయన నామాన్ని మోకరించి ప్రార్థనలో ఘనపరచడం ఉంటుంది, స్తుతించడం ఉంటుంది, వేడుకొనడం ఉంటుంది, బ్రతిమలాడటం ఉంటుంది. నీ ప్రార్థన ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు ఇతడు నా హృదయానికి సరిపోయినవాడు. అబ్రహాం ప్రార్థన చేశాడు. నడుస్తున్న దేవుడు అతని మాటకు వెంటనే జవాబు ఇస్తూ వచ్చాడుగా. ఆ దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండగా మరి ఈరోజు నీ ఆధిపత్యం నీకు కలగాలి అనుకుంటే ఆయనకి ఇష్టమైన విశ్వాస జీవితంలో ఉండాలి, ఆయనకి ఇష్టమైన ప్రార్థనా పరుడుగా ఉండాలి. అన్నిటికంటే చీకట్లోంచి వేరై వెలుగు సంబంధిగా ఆయన సహవాసంలో ఎదగాలి. ఆ పని నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు ఈ పనులన్నీ నీకు చేయడానికి ఇష్టపడతాడు. మరొక్కసారి ఈ మాటలు విన్నాకైనా నా దేవుని వైపు తిరిగి మీరు ఈ ఆధిపత్యాన్ని కోరుకుంటే దేవుడు తప్పక దయచేయగలిగిన వాడు. అట్టి కృప మీకు నేను కలగాలను సేవకుడుగా ప్రార్థించడానికి ఇష్టపడుతున్న ఈ వేళ మీ మనసులను తిప్పండి. అయ్యా, అతగాడికి చేసిన మీరే నా జీవితంలో జరిగించయ్యా, నేను అలా జీవిస్తాను అడగండి, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధులను ప్రేమమయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి. నీ కృపలో వాళ్ళంతకంతకు వర్ధిల్లగలగాలి. అట్టి దీవెనలు వారికి కలుగునట్లు పిల్లల క్షేమం, పెద్దల ఆరోగ్యం, కష్టార్జితం దీవెనకరంగాను, విడిన కుటుంబాలు కలపబడడానికి, నెమ్మది కలిగి సుఖంగా బ్రతకడానికి ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యంతో పాటు సమృద్ధిని కలుగు చేయమని, రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.